నమస్కారం, ఆర్గాన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భేటీ. ఎన్నికల గెలుపుకు కృషి చేయాలని పిలుపు. BRS పార్టీలో భారీగా వలసలు. మాజీ మంత్రి హరీష్ రావు సమక్షంలో BRS లో చేరిన పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు. ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ప్రారంభోత్సవ కార్యక్రమం పాల్గొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. రానున్న మున్సిపల్ ఎన్నికల సన్నాహాల్లో భాగంగా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ నేతలతో టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్, పార్లమెంట్ ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హైదరాబాద్లోని గాంధీ భవన్లో సమీక్షా సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి హరీష్ రావు సమక్షంలో BRS పార్టీలో చేరారు సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపాలిటీకి చెందిన CONGRESS సీనియర్ నాయకుడు కుమార్ గౌడ్ మరియు అతని అనుచరులు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో గుమ్మడిదల మున్సిపాలిటీ పైన గులాబీ జెండా ఎగరవేయడమే లక్ష్యమని చెప్పారు వారు. ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ హైదరాబాద్ ఎల్వీ స్టేడియంలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పాల్గొని మాట్లాడారు.
అందరూ కూడా ఈరోజు ఈ క్రీడలు ఏవైతున్నాయో మన దేశంలో వాటిని ప్రోత్సహించాలనేటువంటి దృక్పథంతో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశవ్యాప్తంగా అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ యొక్క క్రీడలకు సంబంధించి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మనకందరికీ తెలుసు, ఈరోజు వారి యొక్క వారణాసి కాన్స్టిట్యున్సీలో కూడా సుమారు 1,00,000 మంది అమ్మాయిలు అబ్బాయిలు వారు నిర్వహించినటువంటి ఆ యొక్క వారణాసి పార్లమెంట్ నియోజకవర్గంలో పాల్గొనడం జరిగింది. ఈ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ యొక్క స్పోర్ట్స్ కాంపిటీషన్స్ నిర్వహించి రానున్న రోజుల్లో మనం క్రీడా రంగంలో భారతదేశము ప్రపంచ స్థాయిలో రాణించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మనము జనాభాలో నెంబర్ 1, యూత్ పాపులేషన్లో నెంబర్ 1, విద్యార్థులలో కూడా ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి విద్యార్థులు మన దేశంలో ఉన్నారు. కానీ క్రీడల్లో మన అనేక రకాలుగా మనం వెనుకబడి ఉన్నాం. మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈరోజు మరి అనేక రకాలుగా ప్రోత్సహిస్తూ ఉన్నారు. ఏదైనా ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్కు ఏ క్రీడాకారులు వెళ్ళాలన్నా ముందుగా ప్రధానమంత్రి గారు స్వయంగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వెన్ను తట్టి ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఎవరైనా దురదృష్టవశాత్తు మనం ఓడిపోతే కూడా మరుక్షణమే ప్రధానమంత్రి గారు వారు ఏ దేశంలో కూడా ఆడుతున్నప్పుడు కూడా వాళ్లకు ఫోన్ చేసి నిరుత్సాహపడకూడదు, ఓడిపోయినంత మాత్రాన దేశ ప్రజలందరూ మీ వెనుక ఉన్నారు, నెక్స్ట్ టైం మళ్ళీ మనం ప్రయత్నం చేసి గెలుద్దాము, మీరు ధైర్యంగా ఉండండి చెప్పి ఓడిపోయినప్పుడు కూడా మన క్రీడాకారులకు ధైర్యం చెప్తున్నటువంటి వ్యక్తి మన ప్రియతమ నాయకుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఆ రకంగా క్రీడాకారులకు వెన్ను తట్టి ముందుకు నడిపిస్తూ ఈరోజు ఒలింపిక్స్లో కానీ, ఏషియన్ గేమ్స్లో కానీ, కామన్వెల్త్లో కానీ ఈరోజు అనేక రకాలుగా మనం రాణిస్తూ ఉన్నాము. ఒక్కొక్క క్రీడాకారులకు ఏదైతే అంతర్జాతీయకు సంబంధించినటువంటి కాంపిటీషన్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా ఏ రకమైనటువంటి శిక్షణ కావాలి, ఎవరి దగ్గర శిక్షణ కావాలి, వారి ఆరోగ్యం ఏ రకంగా బాగుండాలి, వాళ్ళ ఫిట్నెస్ ఏ రకంగా ఉండాలి అనే దాంట్లో ఏ ఒక్కరు కూడా ఏది అడిగితే ఈరోజు భారత ప్రభుత్వము ఆ క్రీడాకారులకు వాళ్ళకు ఆ రకమైనటువంటి సదుపాయం కల్పించి ప్రోత్సహిస్తా ఉన్నదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా వచ్చే కామన్వెల్త్ గేమ్స్ ఏవైతున్నాయో ఈరోజు అవి భారతదేశంలో జరగబోతా ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అంతేకాకుండా ఒలింపిక్స్ ను కూడా ఈరోజు మనం బిడ్డింగ్ చేస్తా ఉన్నాం. ఒలింపిక్స్ కూడా వచ్చే ఒలింపిక్స్ భారతదేశంలో తీసుకురావాలి, భారతదేశంలో నిర్వహించాలనేటువంటి పట్టుదలతో మన ప్రధానమంత్రి గారు ప్రయత్నం చేస్తా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అందుకే క్రీడల్లో మనం ముందుండాలి. క్రీడా రంగంలో కూడా మనము అన్ని వర్గాల ప్రజలను, అవి గ్రామీణ క్రీడలు కానీ, ఇతర క్రీడలు కానీ అన్ని రకాలుగా మనం ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగానే ప్రధానమంత్రి గారు పార్లమెంట్ సభ్యులైనటువంటి మమ్మల్ని అందరినీ ఆదేశించారు. మీ మీ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి విద్యార్థులను, మీ మీ పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఉన్నటువంటి యువకులు, ఇతర క్రీడాకారులు, క్రీడాభిమానులందరినీ కూడా ఏకం చేసి వాళ్ళను ప్రోత్సహించేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు చెప్పారు. వారి ఆదేశం మేరకే ఈరోజు మనము ప్రధానమంత్రి సంసద్ ఖేల్ మహోత్సవ్ ఈరోజు నిర్వహించుకుంటున్నాం మన సికింద్రాబాద్ హైదరాబాద్ పార్లమెంట్ సంబంధించి. అందుకే ఈ సందర్భంగా నేను మరి క్రీడాకారులందరినీ కోరుతా ఉన్నాను. ఈరోజు సుమారు 35,000 మంది వరకు ఈరోజు పేర్లు నమోదు చేసుకోవడం జరిగింది ఆన్లైన్లో. అనేకమైనటువంటి టీమ్స్ మరి ఈరోజు ముందుకొచ్చారు. వాళ్ళందరినీ కూడా మీకే షెడ్యూల్ ప్రకారం ఏవైతే ఇచ్చారో సమయం ప్రకారం.
డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్క కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో పర్యటించారు. గతంలో పాదయాత్ర సందర్భంగా అక్కడ సమస్యలు తెలుసుకున్న భట్టి డిప్యూటీ సీఎం కాగానే ఆ సమస్యల పరిష్కారం దిశగా కృషి చేస్తున్నట్టు తెలిపారు.
मदद करिए साहब के स्पीच के बाद में।
గౌరవ
దయచేసి దూరం జరగండి.
శాసన గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ దండే విఠల్ గారు, అట్లాగే ట్రైకార్ రాష్ట్ర ప్రభుత్వ చైర్మన్ శ్రీ బెల్లయ్య నాయక్ గారికి, గిరిజన కార్పొరేషన్ చైర్మన్ కోట్ల తిరుపతి గారికి, జిల్లా కలెక్టర్ హరిత గారికి, ఎస్పీ నిఖితా పంత్ గారికి, వరుణ్ రెడ్డి గారికి, ఎన్పిడిసిఎల్ సిఎండి తిరుపతి గారికి, ఏఎంసీ చైర్మన్ ఆత్రం సుగుణ గారు జిల్లా CONGRESS అధ్యక్షురాలు, దీపక్ తివారీ గారు అడిషనల్ కలెక్టర్ గారికి, నీరజ్ కుమార్ గారికి, డిఎఫ్ఓ గారికి, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులకి, జిల్లాకు సంబంధించిన అధికారులకి, ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి ఇక్కడికి చేసినటువంటి సోదర సోదరీమణులకి, ముఖ్యంగా ఈ గ్రామానికి సంబంధించిన జంగాం గ్రామానికి సంబంధించినటువంటి కుటుంబాలకి, లబ్ధిదారులకి, మహిళా సంఘాలకి, పాత్రికేయ మిత్రులకి అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ జైనూర్ మండలం జంగాం గ్రామంలో ఆనాడు నేను ఇటు నుంచే పాదయాత్ర చేస్తూ సిఎల్పి నాయకుడిగా ఆ ఎండలో నడుస్తూ మీ అందరి మధ్యలో వచ్చినప్పుడు మీరందరూ సాదరంగా స్వాగతం పలికి నాతో పాటు మీరు కూడా ప్రజాప్రభుత్వం రావాలని, ఇందిరమ్మ రాజ్యం రావాలని, ప్రజల కోసం పనిచేసే పీపుల్స్ గవర్నమెంట్ రావాలని చెప్పి నాతో పాటు మీరు కూడా అడుగులో అడుగు వేసుకుంటూ నడుస్తూ అది వచ్చేంత వరకు విశ్రమించొద్దని చెప్పి నాకు నాలుగు మాటలు కూడా ప్రోత్సహించి నడిచినటువంటి మీ అందరినీ మరొకసారి నా హృదయపూర్వకంగా అభినందనలు చెప్పడమే కాదు, కృతజ్ఞతలు చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఆ రోజు ఇక్కడ నుంచి పాదయాత్ర చేస్తూ వెళ్తున్న సందర్భంలో ప్రతి ఊర్లో మార్గ మధ్యంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఆగాను. సాధ్యమైనంత ఎక్కువ మందితో మాట్లాడటం కోసం ప్రయత్నం చేశాను. మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, అనేక రకాలైనటువంటి గిరిజన జాతులు కావచ్చు, దళితులు కావచ్చు, దళితేతరులు గిరిజనేతరులు కావచ్చు, అందరితో మాట్లాడాను. అందరూ చెప్పిందల్లా ఒక్కటే, తెచ్చుకున్న TELANAGANA రాష్ట్రంలో స్వేచ్ఛ పోయింది, స్వేచ్ఛ కావాలి మాకు. ఆ స్వేచ్ఛతో కూడినటువంటి ఇక్కడ ఉన్న వనరులు, సంపద ప్రజలకే పంచబడాలి. ఆ సంపద ప్రజలకు పంచడం కోసం మీరు నడుస్తూ ప్రయాణం కండి, మీతో పాటు మేము ఉంటాం, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, ఆ సంపదను ప్రజలకు పంచే కార్యక్రమం చేపట్టండి, మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత మీరు తప్పనిసరిగా మా దగ్గరికి రావాలి అని చెప్పి మీ అందరూ చెప్పిన మాటలు కూడా నేను మర్చిపోలేదు.
అందుకే మీ అందరూ ఆనాడు నాతో నడుస్తూ మాట్లాడిన ప్రతి అంశాన్ని నేను రాసుకున్నాను. ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నడిచి రాత్రి పూట పడుకునే ముందు ఉదయం నుంచి నాకు ఎవరెవరు ఏం మాట్లాడారో వాళ్ళ పేర్లతో సహా సమస్యలతో సహా రాసుకుని ఒక డైరీ లాగా రాసుకున్నాను. ప్రభుత్వం వచ్చిన మరుక్షణం నుంచే.
TELANAGANA రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అరైవ్ మరియు అలైవ్ ప్రోగ్రాం, రోడ్డు భద్రత మరియు వాహనాల డ్రైవింగ్లో మెలకువలపై పలువురు వాహనదారులకు శిక్షణాత్మక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పోచారం IT corridor police స్టేషన్లో CI Rajuvarma press meet నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు వాహనాలు నడిపేటప్పుడు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడం వలన ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, wrong route driving, drunk and డ్రైవర్ల కూడా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. జీవితం చాలా విలువైందని, క్షణికానందం కోసం వాహనాలు అజాగ్రత్తగా నడిపి జీవితాలను, కుటుంబాలను చిన్నాభిన్నం చేసుకోవద్దని ఆయన అన్నారు. ఫోర్ వీలర్ వాహనదారులు సీటు బెల్ట్ ధరించాలని, ద్విచక్ర వాహనంపై ప్రయాణించే వాహనదారులు ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలని ఆయన అన్నారు. రోడ్డు భద్రత వారోత్సవాల భాగంగా పలు కళాశాల, స్కూల్లో విద్యార్థులకు వ్యాస రచన పోటీలు నిర్వహించామని, ట్రాఫిక్ నిబంధనలు పాటించేలా పలువురు వాహనదారులతో ప్రతిజ్ఞ చేయించామని, అందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించి గమ్యాన్ని సురక్షితంగా చేరుకోవాలని ఆయన అన్నారు. వచ్చే సంవత్సరం నాటికి రోడ్డు ప్రమాదాలను గరిష్ట స్థాయిలో తగ్గించడమే ప్రభుత్వం యొక్క లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు, కానిస్టేబుల్, ఇతర పోలీసు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరియు మా గౌరవ డీజీపీ గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ రోడ్డు ప్రమాదాల నివారణకు ఈ ప్రజలు ఏ విధంగా భాగస్వాములు కావాలా, వాళ్ళు ఎటువంటి రక్షణ చర్యలు చేపట్టుకోవాలి, స్వతహాగా వాళ్ళు ఎటువంటి క్రమశిక్షణ పాటించాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా అవేర్నెస్ కల్పించాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైతే రోడ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో త్రూ బై వెహికల్స్ కానీ, టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, లారీస్ కానీ, బస్సెస్ కానీ, వాళ్ళు ఆ డ్రైవర్స్, రైడర్స్ రోడ్డుకు సంబంధించి ఈ ట్రాఫిక్ నియమాలు ఏ విధంగా పాటించాలి, తూచా తప్పకుండా ఈ ట్రాఫిక్ వాళ్ళు చెప్పిన, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ఈ ట్రాఫిక్ నియమాలు ఏవైతున్నాయో తూచా తప్పకుండా పాటిస్తే జరిగే మేలు ఏంటిది అని చెప్పేసి ఈ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం ఈ నెల 27వ తారీఖు వరకు కూడా ఇది కొనసాగుతుంది. దీనిలో భాగంగా MEDIA మిత్రులను కూడా దీంట్లో భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతో గతంలో కలిసిన ఈ క్యాంపెయిన్లో మనం ప్రభుత్వ ఉద్యోగులు మీన్స్ ఇక్కడున్న మున్సిపాలిటీకి సంబంధించి కానీ, తర్వాత వైద్యులు, ప్రభుత్వ వైద్యులు కానీ, తర్వాత వేరే గవర్నమెంట్ టీచర్స్ కానీ, లేకుంటే ఇంకా అందరికి సంబంధించిన వాళ్ళని కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుంటూ వాళ్ళందరూ కూడా ఆర్టీసీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ అందరూ కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది.
సో ఆ ఉద్దేశంతో ఈరోజు MEDIA మిత్రుల ద్వారా ఈ సందేశాన్ని మన పోచారం వార్డ్ ఏదైతే ఉందో, జిహెచ్ఎంసీ వార్డ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క పబ్లిక్ కూడా రీచ్ కావాలన్న సదుద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ట్రాఫిక్ నియమాలు అంటే ఈ హెల్మెట్ ధరించడం, టూ వీలర్ ఎవరైతున్నారో రైడర్ కానీ పిలియన్ రైడర్ కానీ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవడం, అది ప్రాపర్గా విత్ ఐఎస్ఐ నామ్స్తో కూడిన హెల్మెట్స్ పెట్టుకోవడము. తర్వాత హెల్మెట్ పెట్టుకోవడమే కాదు, దానికి ఈ ట్యాగ్ ఏదైతుందో ట్యాగ్ కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. అదేవిధంగా పిలియన్ రైడర్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే గడిచిన మనం గతంలో చూసిన రోడ్డు ప్రమాదాలు ఏవైతున్నాయో చాలా వరకు కూడా కింద పడగానే బాడీలో ఎక్కడ దెబ్బ తగలదు, తలకాయ దెబ్బ తగిలి ఇంటర్నల్ హ్యామరేజ్ చేసే చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి కనుక సో ఖచ్చితంగా మనం హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మనం సూచిస్తున్నాం. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కానీ లేకుంటే రాంగ్ రూట్ డ్రైవింగ్ కానీ ఈ విధంగా వెళ్ళొద్దు అని చెప్పేసి, ఓవర్ స్పీడ్తో కానీ వెళ్ళొద్దు అని చెప్పేసి సూచిస్తున్నాం. మన దగ్గర ఎక్కువ కాలేజెస్ ఉన్నాయి. కాలేజీ పిల్లలు కూడా మేము ప్రతి కాలేజీ కూడా వెళ్ళి మనం చెప్పడం జరిగింది. పిల్లలు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో కాలేజీ యాజమాన్యం కూడా మేము హెచ్చరించాము, పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఏదైతే ఉందో మనం చాలా సంవత్సరాల నుంచి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపడుతున్నాము. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్, ఒక డ్రంక్ చేసిన వ్యక్తి రోడ్డుపైకి వాహనం నడుపుతూ రావడం ఎంత దారుణమైన విషయం అంటే అది అతని ప్రాణంతో పాటుగా సమాజంలో ఉన్న వేరే వాళ్ళ ప్రాణాలను కూడా హరించే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మనం RECENT గా చూస్తున్నాం కర్నూలులో జరిగిన ఒక బస్ యాక్సిడెంట్ దుర్ఘటన. ఒక వ్యక్తి టూ వీలర్ నడుపుతున్న వ్యక్తి తాగి బండి నడిపి రోడ్డు ప్రమాదానికి గురైన తర్వాత బస్సు దానికి ఆ టూ వీలర్ గుద్దుకొని ఆ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అరౌండ్ 21 మంది ప్రాణాలు పోవడం జరిగింది. తదనుగుణంగా 21 మంది సంబంధించిన కుటుంబాలు రోడ్డు పాలు కావడం జరిగింది. అదేవిధంగా అంటే దానికి సంబంధించి ఆ ట్రావెల్స్ సంస్థ కానీ, దాన్ని నమ్ముకున్న వ్యక్తులు కానీ ఎంతోమంది, అంటే ఒక చిన్న ఒక తప్పిదం వల్ల ఎంత అనర్థం అనేది ఒకసారి ఆలోచించుకోండి దయచేసి. ఇదే విధంగా హెల్మెట్ పెట్టుకునేటప్పుడు మేము వెహికల్ చెకింగ్ కండక్ట్ చేస్తున్నప్పుడు కొంతమంది రైడర్స్ ఎవరైతే ఉన్నారో ట్యాంక్ మీద హెల్మెట్ పెట్టుకుంటారు, మమ్మల్ని చూడగానే హెల్మెట్ పెట్టుకుంటారు. సో మీకు ఒకటే చెప్పేది ఏంటంటే మీరు పోలీసుల కోసం హెల్మెట్ పెట్టుకుంటలేరు, మీ ప్రాణం కోసం, మీ ఇంట్లో వాళ్ళు మీ కోసం ఎదురు చూస్తుంటారు, వాళ్ళ కోసం మీరు మీ రక్షణ చర్యలు చేపట్టుకోండి. దయచేసి మీకు ఇదే చెప్తున్నాము. ఖచ్చితంగా మీరు బయటికి వచ్చినప్పుడు మీ గమ్యస్థానం ఏదైతుందో సరిగ్గా ప్రాణాలతో అక్కడ వెళ్ళి చేరుకునేటట్టుగా ట్రాఫిక్ నియమాలు పాటిస్తూ మీ గమ్యస్థానాలు చేరుకోవాలి అని మేము ఆకాంక్షిస్తున్నాం. ఈ విషయంలో ఇప్పుడు ఏదైతే అవేర్నెస్ క్యాంపెయిన్ చేపట్టిన తర్వాత ఖచ్చితంగా ఈ యాక్సిడెంట్స్ ఏదైతే ఉన్నాయో తగ్గించుకోవాలి అనేది మా ఉద్దేశం. ఒక ప్రాణం పోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది అనేది మేము ప్రతిరోజు కూడా లైవ్గా చూస్తుంటాం పోలీసులం. సో వాళ్ళ కుటుంబం ఏంటిది, వాళ్ళ పరిస్థితి ఏందని మనకు తెలుసు. సో అందుకని చెప్పేసి మేము ఇంత మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ట్రాఫిక్ నియమాలు పాటించి దీంట్లో మీరు భాగస్వాములు కావాలి. రోడ్ యాక్సిడెంట్స్ ఏవైతున్నాయో దాన్ని కంప్లీట్గా మనం నిర్మూలించుకునే దిశగా మనం ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ విషయాన్ని MEDIA మిత్రులు మీరు మీ ద్వారా ప్రజలందరూ కూడా చేరుకునే విధంగా ఈ విషయాన్ని మిమ్మల్ని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ అందరూ కూడా కృతజ్ఞతలు.
మెదక్లో BRS పార్టీలో భారీగా చేరికలు జరిగాయి. మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు సమక్షంలో ఇతర పార్టీల నుండి BRS పార్టీలోకి జాయిన్ అయ్యారు.
బిడ్డ జై తెలంగాణ,
జై తెలంగాణ.
ఆపురాడు ఆపురాడు, అరే ఆపురా బిడ్డ, ఆపురా భయ్, ఆపు బాబు, ఆపు బాబు, ప్లీజ్ బాబు, ఆపురాడు ఆపురాడు, రైట్. జై తెలంగాణ. గౌరవనీయులు, ఏ బాబు వద్దురా బాబు, వద్దురా బాబు, ప్లీజ్ ప్లీజ్, లాస్ట్ బయటప్పుడు అందరం చేద్దాం. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న మన మెదక్ జిల్లా BRS పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు నర్సాపూర్ శాసనసభ్యురాలు శ్రీమతి సునీతా లక్ష్మారెడ్డి గారు, మన మెదక్ మున్సిపల్ ఎన్నికలకు ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు, శాసన మండలి సభ్యులు పెద్దలు ఫారూక్ హుసేన్ గారు, మన మాజీ శాసన మండలి సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభాష్ రెడ్డి గారు, గౌరవనీయులు సీనియర్ నాయకులు కట్టారెడ్డి తిరుపతి రెడ్డి గారు, నాగేంద్రన్న గారు, అదేవిధంగా సోములు గారు, మా సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు బట్టి జగపతన్న గారు, మరి జితేందర్ గౌడ్ గారు, అశోక్ గౌడ్ గారు, మల్లికార్జున్ గౌడ్ గారు, కృష్ణారెడ్డి గారు, ప్రభురెడ్డి గారు, జీవన్ గారు, సోములు గారు, ఆంజనేయులు పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ఆంజనేయులు గారు, సోహెల్ గారు, ఫాజిల్ గారు, జుబైర్ గారు, మరి ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి సావిత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, సురేందర్ గౌడ్ గారు పార్టీ సీనియర్ నాయకులు, మరి గతంలో CONGRESS లో మున్సిపల్ చైర్మన్గా వివిధ హోదాల్లో పనిచేసినటువంటి చాలా సీనియర్ నాయకులు, వారు ఈరోజు BRS పార్టీలో చేరడం చాలా సంతోషం. వారితో పాటు పార్టీలో చేరుతున్న వారందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న BRS కుటుంబ సభ్యులకు, MEDIA మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఉత్సాహం ఊపు చూస్తూ ఉంటే BRS తప్పకుండా విజయం సాధించి తీరుతుంది అనేటువంటి నమ్మకం నాకు కలుగుతా ఉంది. BRS ఇలా మెదక్ జిల్లాను కేసీఆర్ గారు వారి నాయకత్వంలో ఎంతో అద్భుతంగా అభివృద్ధి చేసింది. మెదక్ జిల్లా అనే ఒక దశాబ్దాల కలను నిజం చేసిందే BRS పార్టీ. ఇందిరాగాంధీ నుంచి 30-40 ఏండ్లు CONGRESS పార్టీ ఊరించి ఊరించి ఉసురు అనిపించింది. కానీ కేసీఆర్ గారు మెదక్ను జిల్లా చేస్తానని మాట ఇచ్చిండు, మెదక్ జిల్లా చేసి చూపిండి అలా కేసీఆర్ గారు. ఒక్క జిల్లా ఏంది, అసలు మెదక్ రూపురేఖలు మార్చిందే BRS. BRS రాకముందు వారం రోజులకు ఒక్కసారి నల్లా వస్తుండే మెదక్లో.
రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో CONGRESS పార్టీ విజయం లక్ష్యంగా నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని కరీంనగర్ జరిగిన సమావేశంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరియు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు.
BRS working president KTR media సమావేశంలో మాట్లాడారు. పంచాయతీ ఎన్నికల ఓటమి తర్వాత CONGRESS లో మున్సిపల్ ఎలక్షన్స్ కు వెళ్లడానికి భయం పట్టుకుందని అన్నారు కేటీఆర్.
నాయకులు, అదేవిధంగా కరీంనగర్ నుంచి కూడా వచ్చిన కొంతమంది మిత్రులతో మరి రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్న ఈ తరుణంలో మనం ఏ రకమైన ఆలోచనతో ముందుకు పోవాలి, ఏ రకంగా సిరిసిల్లలో గతం నుంచి గెలిచి వస్తున్న పద్ధతుల్లోనే మనం ముందుకు సాగాలి అని చెప్పి నిన్న రాత్రి నుంచి కూడా సమాలోచనలు చేసుకుంటా ఉన్నాం, మీటింగ్ పెట్టుకున్నాం. చాలా కాన్ఫిడెంట్గా మా వాళ్ళందరూ చెప్తున్న మాట ఏమంటే 100కు 100% ఇటు సిరిసిల్ల, అదేవిధంగా అటు కరీంనగర్ కార్పొరేషన్తో సహా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, తప్పకుండా BRS మంచి విజయం సాధిస్తుంది అని చెప్పి మా సహచరులందరూ కూడా అభిప్రాయపడ్డారు. అట్లాగే వార్డు బై వార్డు కూడా రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ మన బలం ఉన్నది, ఎక్కడెక్కడ ఏ రకంగా ఉన్నాము, ఎక్కడెక్కడ పోటీదారులు ఎక్కువ ఉన్నారు, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. ఒకటి మాత్రం స్పష్టంగా కనబడతా ఉన్నది, ముమ్మాటికి మొన్న పంచాయతీ ఎన్నికల్లో ఎట్లాంటి ఫలితాలైతే సాధించామో అంతకు మించిన అంతకు మెరుగైన ఫలితాలే మళ్ళీ వస్తాయనే విశ్వాసం మా పార్టీ నాయకత్వంలో తొణికిసలాడుతున్నది. అందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుందని. నాకు ఇంకొక మాట కూడా అర్థమైంది, ఇవాళ ఈ ప్రభుత్వం పంచాయతీ ఎన్నికల తర్వాత మేము అనుకున్నాం జిల్లా పరిషత్ ఎన్నికలు పెడతారేమో అని. కానీ ఇవాళ వీళ్ళ వైఖరి చూస్తూ ఉంటే కేవలం జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టకుండా, ఎందుకంటే పరాభవం తప్పదు, ఓటమి తప్పదని అర్థమైపోయింది. అందుకే వారు ఏం చేస్తున్నారు, జిల్లాలను ఏదో మేమేదో గతంలో అశాస్త్రీయంగా చేసినామంట, అందుకే జిల్లాల కోసం జిల్లాల మరి ఏర్పాటు పైన అధ్యయనం చేయడానికి రిటైర్డ్ జడ్జి గారి నేతృత్వంలో ఏదో కమిషన్ వేస్తున్నామని చెప్పి వారు చెప్తా ఉన్నారు. దీని వెనకాల ఉన్న ఎజెండా స్పష్టంగా కనబడతా ఉంది. కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలన్నింటినీ రద్దు చేయాలి అనే ఆలోచన కనబడతా ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, జగిత్యాల జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్లో ఏర్పాటు చేసిన 3 కొత్త జిల్లాల్ని కూడా రద్దు చేయాలనే కుట్ర ఈ ప్రభుత్వం చేస్తున్నట్టుగా మాకు అర్థమవుతున్నది. దాంతోపాటు జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టకుండా తప్పించుకోవాలనే ఒక ఎత్తుగడ కూడా ఈ కమిషన్ ఏర్పాటు వెనకాల ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. నేను REVANTHREDDY గారిని, ఆయన ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. మొన్న ఆల్రెడీ నేను మహబూబ్ నగర్లో చెప్పినా, మళ్ళీ వాళ్ళ సిరిసిల్లలో చెప్తున్నా. కేసీఆర్ గారు పరిపాలనా సౌలభ్యం కోసం అధికార వికేంద్రీకరణలో భాగంగా ప్రజలకు ఎంత సన్నిహితంగా అధికారులుంటే అంత లాభం జరుగుతుంది అని ఆలోచించి వారి సౌలభ్యం కోసం ఎక్కడో గంభీర
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్తే.